హలో మూవీ లవర్స్, నమస్తే. నటనకు నటన, డ్యాన్స్కి డ్యాన్స్, ఫైట్స్, పంచ్ డైలాగ్స్తో పాటు హ్యాండ్సమ్ లుక్స్తో ప్రేక్షకులను ఫిదా చేస్తూ సుదీర్ఘకాలంగా Tollywood లో టాప్ హీరోగా సత్తా చాటుతున్నారు Super Star Mahesh Babu. మనం మహేష్ అన్న. మిగిలిన హీరోలు అందరూ పాన్ ఇండియాపై ఫోకస్ చేస్తుండగా అతడు మాత్రం Tollywood లో తన రేంజ్ను పెంచుకుంటూ ఉన్నాడు. ఇందులో భాగంగానే వరుసగా కమర్షియల్ సినిమాలను చేస్తూ దూసుకుపోతున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు మహేష్ బాబు గుంటూరు కారం సినిమా చేస్తున్నారు. తాజాగా ఇది యుఎస్లో రికార్డ్ సాధించింది. ఆ సంగతులేంటో మీకోసం ఇప్పుడు నేను చెప్తాను. సో Super Star Mahesh Babu నటిస్తున్న ఈ గుంటూరు కారం సినిమా త్రివిక్రమ్, Super Star Mahesh Babu వీళ్ళిద్దరు కాంబినేషన్లో రాబోతున్న ఈ సినిమా 12న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది, సంక్రాంతి సందర్భంగా జనవరి 12న. సో ఇదే నేపథ్యంలో చిత్ర యూనిట్ టీజర్తో పాటు పాటలను కూడా విడుదల చేసింది. అలాగే ట్రైలర్ని కూడా రిలీజ్ చేయబోతోంది. అదే సమయంలో ప్రమోషన్ కార్యక్రమాలను కూడా ముమ్మరం చేసింది. దీంతో ఈ మూవీ హడావిడి ఓ రేంజ్కి పెరిగిపోయింది. ఇక మహేష్ బాబు నటిస్తున్న గుంటూరు కారం మూవీ రిలీజ్ జనవరి 12వ తేదీ ఉండటంతో ఓవర్సీస్లో దీనికి సంబంధించిన బుకింగ్స్ ఓపెన్ అయిపోయాయి. అక్కడ ఈ చిత్రానికి అదిరిపోయే రెస్పాన్స్ కూడా వస్తుంది. ముఖ్యంగా జనవరి 11న ఈ సినిమాకు సంబంధించి 5408 ప్రీమియర్ షోలు ప్లాన్ చేశారు. అప్పుడే కలెక్షన్లను కూడా భారీగా వసూలు చేస్తుంది ఈ సినిమా. చెప్పాలంటే ఈ సినిమాకు సంబంధించి యుఎస్లో అడ్వాన్స్ సేల్స్ జోరుగా సాగుతున్నాయి. అక్కడ 351 లొకేషన్లలో 1152 షోలకు గాను అమ్మకాలు కూడా ప్రారంభించగా ఇప్పటికే 20,000 పైన టికెట్లు కూడా అమ్ముడుపోయినట్లు కూడా తెలుస్తుంది. ఇలా ఈ సినిమా అక్కడ అప్పుడే 500K డాలర్లు అంటే 4 కోట్ల వరకు గ్రాస్ వసూలైందని కూడా సమాచారం అయితే ఉంది. చెప్పాలంటే ఈ సినిమా యుఎస్లో 500K డాలర్ల మార్కును కూడా దాటేసింది. తద్వారా ఈ ఫీట్ సాధించిన అతడి 9వ సినిమాగా కూడా నిలిచింది. దీంతో Tollywood లో ఎక్కువ సార్లు 500K డాలర్లు మార్కును చేరుకున్న హీరోగా మహేష్ బాబు సంచలన రికార్డ్ క్రియేట్ చేశారు.